షిరిడి సాయిబాబా గురించి ఎన్నో ఆశ్చర్యపరిచే నిజాలు. కోట్లాది భక్తుల కొంగు బంగారం షిరిడి సాయిబాబా. షిరిడి ఆలయాలన్నీ sai భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వాడవాడలా భజనలు, ప్రత్యేక పూజలు అంటూ సాయిని భక్తులు మనసారా పూజిస్తారు. సాయిబాబా కలియుగ దైవంగా చెప్పుకునే సాయినాథుడిని చాలామంది పూజిస్తారు. మానవ రూపంలో జన్మించి దేవుడిగా సేవలందుకున్న బాబా గురించి కొన్ని విషయాలు చాలామందికి తెలియదు. దేశంలో అత్యధికంగా సందర్శించే పుణ్యక్షేత్రాలలో షిరిడి ఒకటి. షిరిడి హిందువులు మరియు ముస్లింలకు పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. షిరిడి సాయిబాబా వారికి శ్రీరాముడు, కృష్ణుడు మొదలైన వారి రూపంలో దర్శనం ఇచ్చారు. ఆయన అనుచరులు సాయిబాబా షిర్డీపై అనేక కథలు రూపొందించారు. సాయిబాబా కలలో వచ్చేవారని, ఏం చేయాలో ఏం చేయకూడదో సలహా ఇచ్చారని చెబుతారు. సాయిబాబా పాదాల వెనుక ఒక రహస్యం ఉంది. అది ఏమిటంటే, చిన్నతనం నుంచి కేబీ గవాంకర్ బాబాను అమితంగా పూజించేవాడు. అయితే ఒకరోజు బాబాను బ్రతిమాలి ఫోటో తీసుకుంటానని కోరాడు. కానీ బాబా అంగీకరించలేదు. పదే పదే వేడుకోవడంతో తన పాదాలు మాత్రమే తీసుకోవాలని బాబా చెప్పారు. కానీ అతను బాబాను ఫోటో తీయడానికి ప్రయత్నించాడు. కానీ చివరకు ఆశ్చర్యం ఏమిటంటే బాబా రూపం ఫోటోలో కనిపించలేదు. బాబా పాదాలు మాత్రమే కనిపించాయి. తాను దైవాన్ని కాదని కేవలం గురువుగా భావించాలని భక్తులకు వివరించారు sai. అంతేకాదు, భగవంతుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, వినయ విధేయులుగా ఎలా ఉండాలో తానే స్వయంగా ఆచరించి భక్తులకు మార్గనిర్దేశం చేశారు షిరిడి sai. సాయి బాబాను గురువు, సాధువు, ఫకీరు అని పలురకాలుగా పిలుచుకుంటారు భక్తులు. కుల మతాలకు అతీతంగా అందరూ సమానులు అని ప్రబోధించారు సాయినాథుడు. అందుకే ఆయన్ను ముస్లింలు, హిందువులు పూజిస్తారు. మసీదులో నివసించిన సాయినాథుడు గుడిలో సమాధి అవడమే అందుకు నిదర్శనం. ప్రపంచంలోని అత్యంత ధనిక దేవాలయాలలో sai షిరిడి దేవాలయం రెండవదట. షిరిడి సాయిబాబా ద్వారా షిరిడీలో వందలాది అద్భుతాలు జరిగాయి. కుటుంబంలోని అన్ని రకాల సమస్యలకు మరియు అన్ని ఆరోగ్య సమస్యలకు sai చరిత చదవడం మంచిదని ప్రజలు నమ్ముతారు. నీటితో దీపాలు వెలిగించిన, భక్తుల పాపకర్మలను తానే స్వయంగా కడిపారేసిన, భక్తుల కోర్కెలు తీర్చిన, తానెప్పుడూ దైవం అని చెప్పుకోలేదు సాయినాథుడు. తనకు దేవుడు అప్పగించిన కార్యాలని నిర్వహించడానికి వచ్చిన గురువుగా మాత్రమే వచ్చానని చెప్పేవారు.
ఈ సృష్టిలో దైవానికి మించినది ఏదీ లేదని భక్తులకు ప్రబోధించారు sai. అయితే baba సద్గురువే కాదని, భగవంతుని స్వరూపమని, ఆయన లీలలు సాక్షాత్తు చూశామని ఆయనతో కలిసి జీవించిన వాళ్ళు విశ్వసించారు. ఒక మహిళకు చూపు లేదు. ఎన్ని ఆస్పత్రులు తిరిగినా కంటి చూపు రాలేదు. విదేశాలకు వెళ్ళినా ప్రయోజనం ఉండదని డాక్టర్లు చెప్పారు. అయితే తనకు కంటిచూపు ప్రసాదిస్తే శాల్వా సమర్పించుకుంటానని సాయిని వేడుకుందామె. ఏడాదిలోపే ఆమెకు చూపు ప్రసాదించారు సాయినాథుడు. తీపి ఆకులతో వేప చెట్టు. సాయిబాబా షిర్డీకి వచ్చినప్పుడు ఆయన ఎక్కువ సమయం గురుస్థాన్ అని పిలువబడే వేప చెట్టు క్రింద గడిపేవారు. ఒక పురాణం ప్రకారం కొంతమంది గ్రామస్తులు చెట్టు దగ్గర భూమిని తవ్వడం ప్రారంభించినప్పుడు సాయిబాబా అది పూర్వీకుల విశ్రాంతి స్థలం అని చెప్పడంతో వారిని ఆపమని కోరాడు. మీరు ఎప్పుడైనా షిర్డీకి వెళ్ళి చెట్టు నుండి రాలిన వేప ఆకుని రుచి చూసే అవకాశం దొరికితే దాని రుచి చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఆసక్తికరమైన విషయమేమిటంటే ఇక్కడి వేప ఆకులు చేదుగా ఉండవు, కానీ తీపిగా ఉంటాయి. చెట్టు నుండి వేప ఆకును పొందే అవకాశం పొందినవారు ఆరోగ్యంగా ఉంటారని మరియు ఎటువంటి రోగాల బారిన పడకుండా ఉంటారని నమ్ముతారు. షిరిడి సాయిబాబా గురించి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. అతను లెవిటేషన్, బిలోకేషన్, మెటీరియలైజేషన్, ప్రజల మనస్సును చదవడం, అనారోగ్యాన్ని నయం చేశారు మరియు పడిపోయిన మసీదును ఆపడం ద్వారా ప్రజలను రక్షించాడు అని భక్తుడు తరచూ చెబుతూ ఉంటారు. తన జీవితాంతం అవసరమైన వారికి సేవ చేసిన భారతీయ సాయిబాబాకు నివాళులర్పించడానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు పవిత్రమైన షిరిడీకి వచ్చి బాబాను దర్శించుకుంటారు. తన భక్తులు రెండు నియమాలు తప్పకుండా పాటించాలని ఎప్పుడూ చెబుతూ ఉండేవారు షిరిడి sai. శ్రద్ధ, సబూరి అన్న లక్షణాలు ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలని సూచించారు. శ్రద్ధ అంటే విశ్వాసం, భక్తి, దీక్ష అని, సబూరి అంటే ఓర్పు, సాధన అని సందేశమిచ్చారు.